హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సేతురాజు. మీరు చూస్తున్నారు Sethuraju electronics అనే యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఈ యొక్క సబ్ ఊఫర్కి ఈ యొక్క బోర్డు కాలిపోయింది అనమాట. ఈ బోర్డు ఏ విధంగా మార్చుకోవాలి అనే విషయాన్ని ఈరోజు మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఫ్రెండ్స్, మీకు గనక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయవలసిందిగా మనం చేస్తా ఉన్నాను. అలాగే నా యొక్క ఫేస్బుక్ పేజీని, ఇన్స్టాగ్రామ్ పేజీని ఫాలో కావాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాం. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి జేబియూ కంపెనీ అన్నమాట. ఇది వచ్చేసి ఓన్లీ సబ్ ఊఫర్ అనమాట. ఇందులో ఎటువంటి సౌండ్ కానీ పాట కానీ దీంట్లో రాదనమాట. ఓన్లీ దీంట్లో ఆడియో బేస్ మాత్రం, అలాగే పాట బేస్ మాత్రమే ఇందులో వస్తుందన్నమాట. అంటే వాయిస్ అనేది తక్కువ వచ్చి బేస్ అనేది ఇందులో ఎక్కువగా వస్తుందన్నమాట. అందుకోసం ఇది ఎక్కువగా కార్లో కానీ లేకుంటే మామూలు బొలెరోలోకి ఎక్కువగా ఉపయోగిస్తారన్నమాట. అయితే ఇందులో ఈ యొక్క బోర్డు కాలిపోయింది అనమాట. దీనిలో ఐసీలు అవన్నీ కాలిపోయినాయి కానీ ఇంకా దాన్ని నేను ఏం చేసిన అంటే కస్టమర్కి ఇవన్నీ కాకుండా ఈ బోర్డు చేంజ్ చేస్తే సరిపోతుంది అనే ఉద్దేశంతో ఈ బోర్డు తెప్పించా అన్నమాట. ఇప్పుడు మనము ఈ బోర్డు తీసేసి కొత్త బోర్డు ఫిట్ చేసేద్దాం. మొదటిగా ఇటు సైడ్ దీనికి ఉన్నటువంటి నట్లు మొత్తం విప్పుకోవాలి. టోటల్గా దీనికి ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది నట్లు ఉన్నాయన్నమాట. ఈ పది నట్లు మనం ఇప్పుకోవాలి. అలాగే దీన్ని ఈ బోర్డుకి సంబంధించిన అన్బాక్సింగ్ రివ్యూ కూడా మీకు చూపిస్తాను. అది కూడా ఇది ఫిట్టింగ్ అయిపోయిన తర్వాత. రైట్, దీని నట్లు ఇప్పుడు మనం అయిపోయింది. ఇప్పుడు ఇది కిందికి పనబెట్టేసి మీకు కనెక్షన్స్ ఏముంటాయని చూపిస్తాను. ఒకసారి మీరు గమనించండి ఈ విషయాన్ని. ఇది ఇట్లా అంటే వచ్చేస్తుంది. ఇందులో sub woofer connection ఇటు సైడ్ వచ్చినాడు. అంటే వారికి క్వశ్చన్ సాకెట్ ఇస్తాడు, సాకెట్ ఇవ్వకుండా డైరెక్ట్ కనెక్షన్ చేసేస్తాడు. ఇది పక్కా పెట్టేద్దాం.
ఈ బోర్డు మీకు కొత్తది అన్బాక్స్ చేసి చూపిస్తాను ఇప్పుడు. ఫ్రెండ్స్, ఇది ఇందాక మీకు చూపించాను కదా, జేబీయు అనే సబ్ ఊఫర్కి బోర్డు పోయింది, బోర్డు అని చెప్పేసి. ఆ దానికోసమే ఈ బోర్డు నేను అమెజాన్ నుంచి తెప్పించాను. ఇక్కడ సీల్ ఉంది మనకి. తర్వాత ఇటు సైడ్ బాగాన ఏం లేదు, ఇంకా డైరెక్ట్ ఓపెన్ చేస్తే ఇది వచ్చేస్తుంది అనమాట. ఇది ఈ యొక్క బోర్డు అనమాట. ఏ మొదటిగా కవర్ చేసుకోవాలా. ఈ వాల్యూమ్ వచ్చేసి ఈ యొక్క సబ్ ఊఫర్ సంబంధించిన వాల్యూమ్ అనమాట. ఇది వచ్చేసి ఫ్రీక్వెన్సీ సంబంధించింది అనమాట. అంటే గుప్ప గుప్ప గుప్పరానికి ఈ బటన్ వచ్చేసి బేస్ తక్కువ ఎక్కువ చేసుకోవడానికి మాత్రం ఈ బటన్ ఉపయోగపడుతుంది అనమాట. తర్వాత ఇటు సైడ్ చూస్తే ఇన్పుట్ అనమాట. తర్వాత ఇటు సైడ్ చూస్తే అవుట్పుట్. అయితే ఇందులో ఇది ఇన్పుట్ అంటే మనం సెల్ ఫోన్ జాక్ నుంచి దీన్ని కనెక్షన్ పెట్టుకోవచ్చు, పెట్టేసి మనం ఈ బాక్స్ను ఉపయోగించుకోవచ్చు. అయితే ఆడియో కనెక్షన్ కూడా ఈ దీని నుంచే మనం ఉపయోగించుకోవచ్చు అనమాట. ఇటు సైడ్ చూస్తే ఇక్కడ అర్త్, ఇక్కడ ట్వెల్వ్ వోల్ట్ ప్లస్ అనమాట. ఇది అంటే ఇది వచ్చేసి బోర్డు వచ్చేసి మనకు ట్వెల్వ్ వోల్ట్ సపోర్ట్ చేస్తుంది. ఇది వచ్చేసి ఫీజ్ అనమాట. తర్వాత ఇక్కడ హెచ్ఐ అవుట్ అంటే మనం మామూలుగా స్పీకర్లకు పెట్టుకోవడానికి అవుట్ బయటికి, దీని నుంచి బయటకు పెట్టుకోవడానికి. తర్వాత బయట నుంచి దీని లోపల ఇన్పుట్ తీసుకునే ఇది అనమాట. ట్వెల్వ్ వోల్ట్ సంబంధించిన sub woofer free amplifier board అనమాట. ఇది ఇది ఎంపీ త్రీ అవుట్, మామూలుగా సెల్ ఫోన్ జాక్ ఉంటుంది కదా, అందుకు పెట్టుకోవడానికి ఇది. ఓకేనా. తర్వాత ఇటు సైడ్ చూస్తే కింద కండెన్సర్లు, రెసిస్టర్స్, తర్వాత డైవర్స్ అవన్నీ ఇచ్చాడు ఇక్కడ. ఇటు సైడ్ చూస్తే రెండు ట్రాన్స్ఫర్లు ఇచ్చాడు. ఇవి మాత్రం సబ్ ఊఫర్ సంబంధించినటువంటి వైర్లు అనమాట ఇవి. ఓకేనా. ఇది దీని యొక్క రివ్యూ. ఇప్పుడు మనము ఈ బోర్డు తీసి పడేసి ఈ బోర్డు ఏ విధంగా ఫిట్ చేయాలని చూపిస్తాను, గమనించండి ఒకసారి. ఇది సింపుల్గానే ఉంటుంది, కనెక్షన్ ఏమి ఉండవు దీంట్లో, జస్ట్ ఆ వైర్ కనెక్షన్ చేస్తే అయిపోతుంది. కనిపిస్తుందా? ఇది ఇది సేమ్ ఉంటుంది, కాకపోతే ఇది కొంచెం క్వాలిటీ ఉంది, ఇది డూప్లికేట్ క్వాలిటీ ఉంది, గమనించవచ్చు మీరు. ఇప్పుడు సబ్ ఊఫర్ కనెక్షన్ పీకేద్దాం, దాన్ని కనెక్షన్ చేస్తే అయిపోతుంది. రైట్, ఇది తీసేసాము. ఇప్పుడు మనము దాని ప్లేస్లో ఈ కొత్త బోర్డు మనం ఫిట్ చేస్తే అయిపోతుంది. ఇప్పుడు మన కంపెనీ వాడు వచ్చినట్టు తీసేద్దాం, ఇది వైర్స్ తీసేసి దాని ప్లేస్లో ఇవి పెట్టేస్తే సరిపోతుంది. రైట్, అది తీసేస్తాం. ఇప్పుడు
ఈ వేలు ఇక్కడికి దూర్చి ఇందులో యాజ్ ఫిట్ చేసామంటే సరిపోతుంది.
అయిపోయింది. మనం ఇక్కడ సాల్డరింగ్ చేస్తే అయిపోతుంది. మనం ఎట్లయితే వైర్స్ పీకామో సేమ్ అదే ప్లేస్లో వైర్స్ సాల్డరింగ్ చేస్తే సరిపోతుంది. తర్వాత ప్లస్ వైరు, ఇంతే సింపుల్గా ఉంటుంది కనెక్షన్, అయిపోయింది. చూడండి, కొత్త బోర్డు కదా, ఏమైనా లూజ్ కనెక్షన్స్ ఉన్నాయో ఒకసారి చూసుకోవాలి. చూసుకొని మళ్ళీ ఒకసారి పేస్ట్ బాగా పెట్టి సాల్డరింగ్ చేస్తే సరిపోతుంది అన్నమాట. రెడ్డి ఎంత మంచిగా వేసుకుంటే అంత మంచిగా మనకు సాల్డరింగ్ అతుకుంటుంది అనమాట. తర్వాత ఈ మాదిరిగా లోపల పెట్టేసేసి ట్వెల్వ్ వోల్ట్ కనెక్షన్ ఇచ్చి చెక్ చేద్దాం ఒకసారి. గమనించవచ్చు మీరు, ఇక్కడ గ్రౌండ్, ఇక్కడ ట్వెల్వ్ వోల్ట్, ఇక్కడ అర్త్ అనమాట. అంటే ప్లస్ సంబంధించినటువంటి అర్త్ అనేది కూడా. దీన్ని చెక్ చేసుకోవాలంటే ఇది యాక్చువల్గా అంటే కరెంటుకి రాదనమాట. ఇదేం చెక్ చేయాలంటే మనము ఏసీ టు టీసీ కన్వర్టర్ మనము ఒకటి తీసుకోవాలన్నమాట. అంటే ఇలాంటిది, ఇది ఏసీ తీసుకొని మనకి డీసీ ట్వెల్వ్ వోల్ట్ సప్లై చేస్తాం అనమాట. ఓకేనా? ఇప్పుడు నేను ఇక్కడ కనెక్షన్ ఇస్తాం, మీరు గమనించవచ్చు. ఇది అర్త్ అనమాట. తర్వాత ఇది ప్లస్ అనమాట, ట్వెల్వ్ వోల్ట్ ప్లస్. తర్వాత ఇక్కడ కూడా ఈ ఆర్ఈఎం అని ఇక్కడ రాసి ఉంటుంది, దానికి కూడా మనం ట్వెల్వ్ వోల్ట్ ఇచ్చుకోవాలి. ఇది ఓకే. ఇప్పుడు మనం దీన్ని పవర్ సప్లైలో పెట్టి చెక్ చేసుకుందాం. ఇప్పుడు దాన్ని పవర్ సప్లై పెడుతుంది, దీనికి సంబంధించినటువంటి వైరు ఇక్కడ లైట్ పడింది, మీరు గమనించవచ్చు. పవర్లో పెట్టంగానే ఇక్కడ లైట్ పడింది, తర్వాత ఇటు సైడ్ భాగాన కూడా ఒక లైట్ పడింది, మీరు గమనించవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఇది ఆన్ అయిపోయింది. ఇప్పుడు మనం చెక్ చేసుకోవడానికి ఈ ఇన్పుట్ కావాలి. ఈ జాక్స్ ఇన్పుట్ అయితే సెట్ అవుద్ది. కాకపోతే మన దగ్గర ఇన్పుట్ లేదు కాబట్టి ఏం చేద్దాం, సెటప్ బాక్స్ వైర్లు పెడదాం. కనిపిస్తుంది ఇక్కడ సెటప్ బాక్స్ వైర్లు, మీరు గమనించవచ్చు. వస్తుంది ధమ్ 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 అని వస్తుంది. అర్థమవుతుందా? చాలా క్వాలిటీగా చాలా నీట్గా వస్తుంది బేస్ కూడా.
ही रिचार्ज करवाएं और जारी रखें अपना एंटरटेनमेंट।
మీకు ఇందాక ఈ బటన్ గురించి చెప్పాను కదా, it side button press చేస్తే బేస్ వస్తుంది. మనకి బేస్ అవసరం లేదనుకుంటే it side ఎఫ్యుఎల్ ఫుల్ ఉంటుంది, అది మనం టిక్ చేసినామంటే బేస్ రాకుండా నార్మల్గా వాయిస్ వస్తుంది అన్నమాట.
बंद हो जाएगा तो आज ही रिचार्ज करवाएं और जारी रखें अपना एंटरटेनमेंट।
ఓకేనా? అది మీరు గమనించండి.
Your T V is about recharge.
Before switch off date and keep your entertainment on.
ఈ విధంగా మనం సపోజ్ ఒకవేళ బోర్డు పోతే బోర్డు ఈ విధంగా మార్చుకుంటే సరిపోద్ది.
और जारी
ఈ తర్వాత దీన్ని నట్లు ఫిట్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. మనం తీసుకొచ్చినటువంటి బోర్డు సేమ్ నట్లు ఉండకపోవచ్చు, మనం హోల్ పెట్టుకొని వేసుకుంటే కూడా సరిపోద్ది అనమాట.
बंद।
ఫ్రెండ్స్, ఇంతవరకు మీరు సబ్ ఊఫర్కి బోర్డు పోతే ఎలాగ మార్చుకోవాలనే విషయాన్ని మీరు చూచారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయవలసిందిగా మనవి చేస్తాను. ఏమైనా పొరపాట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో తెలియజేయవలసిందిగా మనవి చేస్తున్నాను. ఇంతటితో ఈ వీడియో ముగించబడుతుంది. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై జవాన్, జై కిసాన్.
Yeah.